ట్రంప్ గత ప్రచారంలో క్లియర్ గా చెప్పిండు, చాలా దేశాల నుంచి అక్రమ వలసదారులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఈ గడ్డ మీద నివసించేందుకు అనర్హులు, వాళ్ళను నేను రాడికల్స్ అంట, టెర్రరిస్టులు అంట అని ఎన్నికల ప్రచారంలో ట్రంప్ చెప్పిండు. 18,000 మంది అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా అమెరికాకు భారతీయులు పోయినట్టుగా ఈ యొక్క దేశం గుర్తించింది. సో వాళ్ళందరినీ కూడా వెనక్కి పిలిపించుకునేందుకు భారతదేశం అంటే భారత ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉన్నది. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే డొనాల్డ్ ట్రంప్ 20వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిండు. ఇక దీని మీద చాలా మంది రకరకాలుగా మాట్లాడుకుంటా ఉన్నారు భారతీయులు. సో అమెరికాలో ఉండే భారతీయులు, అలాగే మన భారతదేశంలో ఉండే అంటే వాళ్ళ పేరెంట్స్, సో వీళ్ళందరూ కూడా కొంత బాధపడతా ఉన్నారు. కొంతమంది ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దానికి సంబంధించి మీకు ఒక చిన్న వివరణ నేను ఇస్తా. అలాగే 18,000కు పైగా మంది కూడా ఎలాంటి అనుమతులు లేకుండా మన భారతీయులు అమెరికా పోయినరు, వాళ్ళను కూడా గుర్తించిండ్రు. వాళ్ళను వెనక్కి రప్పించేందుకు భారతదేశం అంటే భారత ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉన్నది. సో ఈ వివరాలన్నీ మీకు ఒక 2-3 నిమిషాల వీడియోలో చెప్తా మిత్రులారా. ప్రతి ఒక్కరి యొక్క వీడియోను లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఈ యొక్క వీడియో చాలా మందికి షేర్ అవుతుంది. అలాగే మీరు ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. డొనాల్డ్ ట్రంప్, ఇక డొనాల్డ్ ట్రంప్ అంటే ఒక మార్కు. ఎన్నిసార్లు, 2 సార్లు ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగింది ఎన్నికల ప్రచారం సమయంలో. సో అయినా కూడా గట్టిగా నిలబడ్డాడు, గెలిచిండు. అందరూ ఊహించిందే ఈసారి ఖచ్చితంగా ట్రంపే గెలుస్తాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఊహించిండ్రు. సర్వేలన్నీ కూడా ట్రంప్ వైపే ఉండే. సో మొత్తానికైతే ట్రంప్ గెలిచిండు, అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిండు. సో మిత్రులారా, ఇక విషయం పక్కకు పెడితే మన భారతీయులు కొంతమంది భయపడతా ఉన్నారు. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ట్రంప్ ఏం చేసిండంటే ఒక పని చేసిండు. సో దీంతో భారతీయులకు కలిగే ఇబ్బంది ఏమీ లేదు. ఆ ట్రంప్ ఏం చేసిండంటే ఈ అమెరికాకు సంబంధించిన వాళ్ళు కాకుండా అంటే వేరే వేరే దేశాల నుండి అమెరికాకు వచ్చి పిల్లల్ని కంటే ఆ పిల్లలు పుట్టంగానే వాళ్ళకు అక్కడి పౌరసత్వం ఇచ్చేది గతంలో, అలాంటి పౌరసత్వాన్ని రద్దు చేసిండు. దీంతో భారతదేశానికి కలిగే ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే చాలా మంది మేము అక్కడనే పిల్లలం కనాలి, అక్కడనే పిల్లలం కనాలి, ఎక్కడ కంటే ఏంటంటే పిల్లలు భారతదేశంలో పుట్టినరు, ఈ గడ్డ మీదనే మన పిల్లలు పుట్టాలి. నా కాన్సెప్ట్ అయితే అంతే, మనం భారతీయులం, ఈ గడ్డ మీద పుట్టినాం, ఈ గడ్డ మీదనే పెరగాలి, ఈ గడ్డ మీదనే సావాలి, ఈ గడ్డకు ఖచ్చితంగా ఈ గడ్డ రుణం తీర్చుకోవాలనేదే నా యొక్క ఆలోచన మిత్రులారా. మీరు నా యొక్క ఆలోచనతో ఏకీభవించినట్లయితే దయచేసి కామెంట్ చేయండి. అలాగే ఏంటంటే దీంతో మనకు వచ్చిన ప్రమాదం ఏం లేదు. కాకపోతే ఏంటంటే చాలా మంది వివిధ దేశాల నుంచి వెళ్ళి అక్రమంగా వచ్చి అమెరికాలో ఉంటా ఉన్నారు. సో కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు బాత్రూమ్లు కడుగుడు, అంత దరిద్రమైన పనులు చేస్తుంటుంటారు. మన భారతీయులు కూడా చాలా మంది అమెరికాకు పోయినాక, అంటే ఇక్కడ తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు ఈ పని చేయ ఆ పని చేయ అంటే ఏ పని చేయరు, షేమ్గా ఫీల్ అవుతారు. కానీ అమెరికా పోయినాక ప్రతి ఒక్కరు ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అక్కడ డ్రైవర్లుగా పనిచేస్తారు, క్లీనర్లుగా పనిచేస్తారు, బస్సులు తుడిచేదందుకు, కార్లు తుడిచేదందుకు పనిచేస్తారు, ఇంట్లో పనిచేస్తారు. అక్కడికి పోయినాక షేమ్గా ఫీల్ కారు, ఎందుకంటే బతకాలే, తినాలే, ఇక్కడికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చినామనే ఉద్దేశంతో ఇలాంటి థర్డ్ క్లాస్ పనులు కూడా అక్కడ పోయినాక చేస్తారు. అదే మన భారతదేశంలో మంచి పని చేయమంటే చేత కాదు. సో అటువంటి పరిస్థితులలో కొంతమంది అంటే దాదాపు భారతదేశం గుర్తించింది 18,000 మంది అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా అమెరికాకు భారతీయులు పోయినట్టుగా ఈ యొక్క దేశం గుర్తించింది. సో వాళ్ళందరినీ కూడా వెనక్కి పిలిపించుకునేందుకు భారతదేశం అంటే భారత ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉన్నది. కారణం ఏంటంటే ఇప్పటికీ అమెరికా అనేది ఒక అగ్రరాజ్యం. సో దీంతో మనకు దౌత్య, ఆర్థిక, సాంస్కృతిక, వాణిజ్య సంబంధాలున్నాయి. ట్రంప్ గత ప్రచారంలో క్లియర్ గా చెప్పిండు, ట్రంప్ చాలా దేశాల నుంచి అక్రమ వలసదారులు ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళు ఈ గడ్డ మీద నివసించేందుకు అనర్హులు, వాళ్ళను నేను రాడికల్సేనంట, టెర్రరిస్టులు అంట అని గత సంవత్సరంలో ఎన్నికల ప్రచారంలో ట్రంప్ ఘాటుగా వ్యాఖ్యలు చేసిండు. ఎలాన్ మస్క్ ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ చెప్పిండు. ఇవి ఆ మధ్యలో చాలా అంటే సంచలనం సృష్టించినాయి. ఆ ఇంటర్వ్యూ అనేది చాలా సంచలనం సృష్టించింది. సో ఈ యొక్క అక్రమంగా మన దగ్గర నుంచి భారతదేశం నుంచి పోయిన 18,000కు పైగా, అంటే కరెక్ట్ లెక్క పెడితే దగ్గర దగ్గర ఆ సంఖ్య 19,000 నుంచి 20,000 వరకు ఉండొచ్చు. సో వీళ్ళందరినీ కూడా భారత ప్రభుత్వం వీళ్ళని వెనుకకు పిలిపించుకునేందుకైతే ప్రత్యేకంగా ప్రణాళిక రూపొందించుకున్నది. ఎందుకంటే కారణం ఏంటంటే దీంతోని మనకు అమెరికా అగ్రరాజ్యం, అమెరికాతోని మనం మంచిగుంటేనే రేపు పొద్దున ముందుకు పోగలుగుతాం. సో అలాంటి సంబంధాలు ఏం అంటే దౌత్య, ఆర్థిక, సాంస్కృతిక, వాణిజ్య సంబంధాలు దెబ్బతినకుండా ఉండేందుకు భారత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది. అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా పోయిన భారతీయులను వెనక్కి పిలిపించుకునేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నది మిత్రులారా. సో ఇది ఒకటి. నెక్స్ట్ ఏం చేసిందంటే ట్రంప్ ఇమీడియట్ ఏంటంటే అక్రమ వలసదారులు ఎవరు రాకుండా, అంటే అక్రమంగా నేరస్తులు అమెరికాలోకి ప్రవేశిస్తా ఉన్నారు మెక్సికో ద్వారా. సో అక్కడ మెక్సికో బార్డర్ లో గోడను తొందరగా కట్టాలి, అలాగే అక్కడికి భద్రతా బలగాలను అంటే అమెరికా సైనికులను ఇమీడియట్లీ అక్కడికి పంపించేసిండు. ఎందుకంటే అక్కడ నుండే నేరస్తులు ఎక్కువ మెక్సికో నుంచి వెళ్ళే అమెరికాలోకి ఉన్నారు. సో అక్కడ నుండి నేరస్తులు రాకుండా, అంటే మనం చాలా ఈ మధ్య కాలంలో చాలా సార్లు చూస్తున్నాం ఈ పిస్తోల్ దొంగ నేరస్తులు వస్తారు మెక్సికో నుంచి అని చెప్పేసి. సో అటువంటి జరగకుండా ఈ యొక్క డొనాల్డ్ ట్రంప్ చేసిండు. తప్పకుండా ఇప్పుడు మనం కూడా మన భారతదేశంలో మనం కాశ్మీర్ దగ్గర భద్రత ఎక్కువనే పెడతాం. ఎందుకంటే నేరస్తులు పాకిస్తాన్ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది, చైనా నుంచి వచ్చే అవకాశం ఉంటుంది, బంగ్లాదేశ్ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బార్డర్లలో ఎక్కువ పెడతాం. సో అదే విధంగా ట్రంప్ కూడా అదే పని చేయబోతా ఉన్నాడు. అలాగే మన దేశంలోకి ఏ విధంగానైతే వేరే దేశం పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్ నుంచి వెళ్ళి అనుమతులు లేకుండా వస్తే మన దేశానికి ఏ విధంగా ప్రమాదమో అమెరికా కూడా అనుమతులు లేకుండా పోతే ప్రమాదం అని చెప్పేసి ట్రంప్ భావించి ఈ విధమైన నిర్ణయాలు తీసుకున్నాడు మిత్రులారా. మొత్తానికైతే ఒక సంచలనం, అంటే 18,000కు పైగా అక్రమంగా భారతీయులు అక్కడ ఉంటా ఉన్నారు, వాళ్ళందరూ వచ్చేందుకు. ఈ విధంగా గనక మనం 18,000కు పైగా ఉన్న భారతీయులు అనుమతులు లేకుండా అమెరికాలో ఉన్న భారతీయులను మన దేశానికి పిలిపించుకుంటే మనకు వచ్చే లాభం ఏంటంటే మనతోని ట్రంప్ సేమ్ గతంలో కూడా స్టూడెంట్ వీసా మీద పోయిన వాళ్ళు, స్కిల్డ్ లేబర్ కింద పోయిన వాళ్ళకు H1B వీసాలు వచ్చేది. సో ఆ H1B వీసాలల్లా గతంలో అంటే 2023లో 3,86,000 వీసాలు ఇచ్చిండ్రు టోటల్ గా. ఏది ఈ యొక్క H1B వీసాలు స్కిల్డ్ లేబర్ కింద, అలాగే ఈ స్టూడెంట్ వీసా కింద పోయిన వాళ్ళకు 3,86,000 2,90,000 వీసాలు మన భారతీయ పౌరులకే ఇచ్చిండ్రు. మళ్ళీ ఇదే విధంగా కొనసాగాలంటే ట్రంప్ తోని మంచిగుంటే ఈ యొక్క వీసాల విషయంలో ఏ విధమైన సమస్య ఉండదు. ఇవన్నీ కూడా భారత ప్రభుత్వం అలాగే అమెరికన్ ప్రభుత్వం ట్రంప్ తోని ఇవన్నీ విషయాలు మాట్లాడుతుంది. సో కాబట్టి భారతీయులకు ఇబ్బంది ఏం లేదు. అక్కడికి పోయి అక్రమంగా పోయి ఎలాంటి అనుమతులు లేకుండా అక్కడికి పోయి ఇబ్బంది పడడం అనేది కరెక్ట్ కాదు. అలాగే అక్కడికి అక్రమంగా పోయి ఏం పని లేక లక్షలు లక్షలు నష్టపోతా ఉన్నారు, లోన్లు కట్టుకుంటా ఉన్నారు. అమెరికాకు పోవాలి, అమెరికాకు పోవాలి, అక్కడ ఏముండదు, ఎవరికో కొంతమందే బతుకుతారు అక్కడ. అందరు ప్రతి ఒక్కరు పోయిన వాళ్ళందరూ మంచిగా బ్రతకాలనేది గ్యారంటీ లేదు అమెరికాలో. సో చాలా మంది లేబర్లుగానే పనిచేస్తా ఉన్నారు, మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా అక్కడికి పోయి థర్డ్ క్లాస్ నౌకర్లు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి బంద్ పెట్టడమే మంచిది. సో మనకు వచ్చిన ముప్పేం లేదు, కేవలం అక్కడ జరిగేది అంటే అక్రమంగా పోయిన వాళ్ళను మనం వెనక్కి పిలిపించుకుంటాం. అలాగే అక్కడ పిల్లల్ని కంటే వాళ్ళకు పౌరసత్వం రాదు కాబట్టి అక్కడ పిల్లల్ని కనొచ్చు, లేకపోతే ఇక్కడ పిల్లల్ని కనొచ్చు, ప్రాబ్లం లేదు. ఏ వేరే దేశాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పెట్టిన నిబంధన అది మన ఒక్కరికి భారతీయులకు పెట్టిన నిబంధన కాదు. మన భారతీయులకే 3 వంతుల H1B వీసాలు వస్తున్నాయి ప్రతి సంవత్సరం. అదే విధంగా ఇప్పుడు కూడా కొనసాగుతాయి అని చెప్పేసి కూడా భారత ప్రభుత్వం క్లియర్ గా చెప్తా ఉన్నది. కాబట్టి భారతీయులు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.